నేను మాత్రం కర్యంగా చెప్తున్నా చూడండి అబ్బా, ఇండ్లు లేని పేదోళ్ళు ఎంతమంది అయినా ఉండని వాళ్ళకల్లా సర్కారు వంక నుంచి ఇండ్లను మంజూరు చేసి కట్టించే జిమ్మేదారి నాది అని ద్యవరకద్ర ఎమ్మెల్యే జిఎంఆర్ సార్ చెప్పుకొచ్చిండు. కొత్తకోటలో కొత్త కట్టిన ఇందిరమ్మ నమూనా ఇంటిని సర్కార్ ఆఫీసర్లు అస్తం పార్టీ లీడర్లతోన కలిసి మూత కట్టిన రుబ్బెన ఇట్లా కత్తెరతన కటింగ్ చేసి ఓపెనింగ్ చేసిండు ఎమ్మెల్యే జిఎంఆర్ సారు. ఇండ్ల మంజూరు కాగితాలు తీసుకున్న వాళ్ళు మటుకు రపారప మీ ఇంటి పనులు షురు చేసుకోండి. ఇంటికి కావాల్సిన ఉసుక గిట్ల కావాలంటే మండలంలో ఉన్న తహసీల్దార్ సార్ని అడిగి పిరిగా కొట్టుకోండి. కానీ బిల్లులు మటుకు పుసుక్కున మొత్తం ఒకటే కింద ఇస్తారు అనుకున్నారు గిట్లా అట్లా ఇయ్యరు. తొలుత బేస్మెంట్ కి ఇంత ఇస్తారు, మళ్ళీ ఇన్ని గోడలు లేపినాక ఇంకింత. ఇట్లా మీరు ఇంటిని ఎట్లా కడుతుంటే అట్లా క్యాప క్యాప కింద ఇచ్చుకుంటూ పోతారు అన్నట్ల. ఇంటిని పూరగా కట్టుకునేసరికి మొత్తం కలిపి ఐదు లక్షల వరుసకి ఇస్తారని ఎమ్మెల్యే జిఎంఆర్ సార్ వివరించుకొచ్చిండు. ఇక వచ్చిన మంది కూడా ఉండి అట్లే సార్ అట్లే సార్ అంటే నెత్తి ఊపిండ్రు. ఈ ఇంటిని ఓపెనింగ్ కాటని ఎమ్మెల్యే సార్ పోతుంటే అక్కడ నాయకులు ఇట్లా చేతులు చేయి కలిపి సెకండ్ ఇస్తుంటే ఇంకింత మంది బుడ్డ బుడ్డ లీడర్లు కూడా ఓ సార్ ఓ సార్ అంటే ఎమ్మెల్యే సార్ కూతలేసి పిలిచి ఇట్లా చేతుల చేయి కలిపి సెకండ్ ఇచ్చిండ్రు. ఇక ఇట్లా ఇంట్లోకి పోయినాక అందరు కలిసి ఓ ఫోటోని దిగిర్రు. కానీ ఇల్లు చూసిన మంది మటుకు మస్తు ఆనందం అంటే ఆనందం పడుతుంటే మీరు సుత ఇటువంటి ఇల్లునే కట్టుకుంటారు చూడండి రా అని ఇండ్లు మంజూరైన మందికి పక్క పోతున్న పెద్ద లీడర్లు చెప్తుండ్రి. ఈ కార్యంలో అస్తం పార్టీ పెద్ద పెద్ద లీడర్లతో పాటు బుడ్డ బుడ్డ లీడర్లు పాల్గొన్నారు.